దేవుని నామానికి మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథంలో నుండి మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం 12వ వచనము. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నవి. హల్లెలూయా. ప్రభు యొక్క కన్నులు నీతిమంతుల మీదను, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి. ఎవరు నీతిమంతులు? బైబిల్ ఎవరిని నీతిమంతులు అని చెప్తుంది? యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడని హృదయమందు విశ్వసించిన వారు నీతిమంతులు. యేసు రక్తము చేత కడగబడిన వారు నీతిమంతులు. మరి పాపము లేని వారు నీతిమంతులు. అదే రీతిగా దేవుని వాక్యానుసారంగా, ఆజ్ఞానుసారంగా ఎవరైతే జీవిస్తారో, ఎవరైతే దేవుని ఆజ్ఞలకు కట్టడలకు లోబడతారో వారందరూ కూడా నీతిమంతులే. కాబట్టి ఉదయకాలమున ప్రభు కన్నులు, ఆయన కనుదృష్టి ఎవరి మీద ఉందంట? నీతిమంతుల మీద ఉంది. మరియు ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నవి. హల్లెలూయా. ఈ ఉదయకాలమున మన ప్రార్థనలు ఆయన వింటూ ఉన్నాడా? ఆయన కనుదృష్టి మన మీద ఉందా అని మనం పరీక్ష చేసుకునే వారిగా మనం ఉండాలి. నా ప్రియమైన వార్లారా, దేవుడు ఎల్లవేళలా నిన్ను చూస్తూ ఉన్నాడు. ఆయన కన్నులు ఈ లోకమందంతటా సంచారము చేసి చూస్తూ ఉన్నాయి. మనమందరము కూడా మనల్ని ఎవరు చూడటం లేదులే అనే ధైర్యం మనకి ఎక్కువ. ఎవరు మమ్మల్ని చూడడం లేదు, మేము చేసే పనులు ఎవరికి తెలీదు అని అనుకుంటున్నాం. కానీ ఆయన కన్నులు నిరంతరము చూస్తూ ఉన్నాయి. చూచుచున్న దేవుడు మన దేవుడు. నా ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క కనుదృష్టి మన మీద ఉంది అని మనము జ్ఞానము తెచ్చుకోండి మొదట. ఎందుకంటే మనమందరము కూడా ఏలోక సంబంధంగా జీవిస్తూ దేవునితో సహవాసము లేదు కాబట్టే మనమందరం ఏమనుకుంటామంటే, ఎవ్వరు మమ్మల్ని చూడడం లేదు, మేము ఎట్లున్నా పర్వాలేదు, మా స్థితిగతులు ఏమైనా పర్వాలేదులే, మేము ఏం మాట్లాడినా మేమేం చేసినా మమ్మల్ని చూసేవారు లేరు అనే ధైర్యం ఎక్కువ మనకి. కానీ ఇక్కడ దేవుడు కనుదృష్టి ఉంచాడు. రెండవదిగా నీ యొక్క ప్రవర్తనను బట్టి, నీ క్రియలను బట్టి నిన్ను చూస్తాడు.
అనీతిమంతుల మీదను అవిశ్వాసుల మీదను ఆయన కనుదృష్టి ఉంచడు. ఆయన కన్నులు నీతిమంతుల మీద ఎప్పుడు ఉంటాయని వాక్యం సెలవిస్తుంది. నా ప్రియ సోదర సోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలమున నువ్వు నీతిమంతునిగా ఉన్నావా? యేసు రక్తం చేత కడగబడ్డావా? పాపము లేని జీవితంలో నువ్వు జీవిస్తూ ఉంటావా? నిన్ను నువ్వు ఒకసారి పరీక్ష చేసుకోవాల్సిందిగా దేవుడు కోరుకుంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము కూడా మన ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తున్నాం. సంఖ్యాకాండం 6వ అధ్యాయం 24 నుంచి 26 వచనాల వరకు చూస్తే మరి దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక, యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతిని ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక. దేవుని యొక్క వెలుగు, దేవుని యొక్క సన్నిధి కాంతి నీ మీద ఉదయింపచేస్తాడు. ఎప్పుడు? నువ్వు నీతిమంతునిగా ఉన్నప్పుడు, నీతిమంతురాలుగా ఉన్నప్పుడు ఆయన యొక్క ముఖము కాంతి నీ మీద ప్రకాశింపజేస్తాడు. అది మాత్రమే కాక ఎల్లవేళలా ఆయన చెవులు మన ప్రార్థన వైపు ఉన్నాయి. ఆయన వినే దేవుడు, నీ నా ప్రార్థనలు ఆలకించే దేవుడు. మనమందరము కూడా దేవుడు నా ప్రార్థన ఆలకించినాడా లేదా అని ఆశతో ఎదురు చూస్తూ ఉంటాము కదా. అవును, ఆయన చెవులు మన ప్రార్థనను విని మనకు ఆశీర్వాదాలను అనుగ్రహించేవాడు రిటర్న్లో. మనము ఎల్లవేళలా లోకానుసారమైన పద్ధతులను, ఆచారాలను కాకుండా నిత్యము దేవునితో సహవాసము చేసేవారిగా మనం ఉండాలి. మనము దేవునితో సహవాసము కలిగి ఉన్న వారిగా ఉంటే ఆయన చెవులు మన ప్రార్థనల వైపు ఉండి ఆయన కనుదృష్టి మన మీద ఉంటుంది. దేవుడు ప్రతి ఒక్క బిడ్డ మీద అటెన్షన్ నుంచి చూస్తూ ఉన్నాడు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభును రక్షకుడిగా ఎరిగి ఉన్నారో, ఎవరైతే యేసు ప్రభు రక్తము చేత కడగబడ్డారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు యొక్క మాటలను, ఆజ్ఞలను, కట్టడలను అనుసరించి నడుచుకుంటూ ఉన్నారో అట్టి వారి మీద ఆయన కనుదృష్టి ఉంచి ఆయన చెవులు వారి మొరను ఆలకించేవి.
బైబిల్ గ్రంథంలో మనం చూస్తే యోసేపు నీతిమంతుడే, పాపము లేనివాడు, నీతిగా జీవించాడు. దేవుని కనుదృష్టి అతని వైపు ఉంది. అతని ప్రార్థనకు దేవుడు చెవియొగ్గాడు. అతనిని దేవుడు హెచ్చించి ఆశీర్వదించాడు. పాపము లేని జీవితాన్ని యోసేపు జీవించాడు. దేవుని ఆజ్ఞలకు కట్టడలకు లోబడి జీవించాడు కాబట్టే అటువంటి వారి మీద ఆయన కనుదృష్టి ఉంచుతాడు. ఎవరైతే దేవుని మాటకు విధేయత చూపించి ఆయన ఆజ్ఞానుసారంగా జీవిస్తారో అట్టి వారి పట్ల దేవుడు కృపను చూపుతాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున దేవుడు అదే రీతిగా మనతో మాట్లాడుతున్నాడు. దానియేలు గ్రంథములో కూడా దానియేలు నీతిమంతుడిగా ఉన్నాడు కదా. ఈరోజు మనం ఏ రీతిగా జీవిస్తూ ఉంటున్నాం? మనలో మంచి లక్షణాలు ఉన్నాయా? దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చే వారిగా మనం ఉన్నామా? లేక మనము ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటున్నామా? దానియేలు గ్రంథము 9వ అధ్యాయం 7వ వచనంలో, ప్రభువా నీవే నీతిమంతుడవు, మేమైతే సిగ్గుచేత మన ముఖ వికారమొందిన వారము, మేము నీ మీద తిరుగుబాటు చేసితిమి, దానిని బట్టి నువ్వు సకల దేశములను మమ్మను తరిమితివి. యెరూషలేములోను యూదయ దేశములోను నివసించు స్వజనులు ఉన్నట్టు పరదేశవాసులుగా ఉన్నట్టు ఇశ్రాయేలు అందరినీ మాకు ఈ దినమున సిగ్గు తగ్గి ఉన్నది. ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నీతిమంతుడు ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. దేవుడు ఆ ప్రార్థనకు జవాబునిచ్చినట్టుగా మనం చూస్తాం దానియేలు గ్రంథంలో. నా ప్రియ సోదరుడ సోదరి, ఈరోజు నువ్వు నీతిమంతురాలుగా నీతిమంతుడిగా నువ్వు ఉన్నట్టయితే ఆయన కనుదృష్టి నీ మీద ఉంటుంది. నీ ప్రార్థన, ప్రతి ప్రార్థనకు జవాబునిచ్చే దేవుడు. యోబు, నోవా, అబ్రహాము నీతిమంతుల జాబితాలో ఉన్నారు. అనేక మంది భక్తులు నీతిమంతులుగా ఉన్నారు. దేవుడు వారిని చూశాడు, వారి ప్రార్థన ఆలకించాడు, వారికి ఆశీర్వాదాలను విజయాలను దేవుడిచ్చాడు. ఈ ఉదయ కాలమున నువ్వు పరిశుద్ధంగా దేవుని వాక్యానుసారంగా జీవించే బిడ్డగా దేవుని హత్తుకొని దేవుని మార్గంలో నడుస్తూ నీతిమంతుడిగా నీతిమంతురాలిగా నువ్వు ఉన్నట్టయితే ఆయన కనుదృష్టి నీ మీద ఉంటుంది. ఎల్లవేళలా నిన్ను చూస్తూ ఉంటాడు. నిన్ను కాపాడాలని, నిన్ను బలపరచాలని, నిన్ను ధైర్యపరచాలని ఆయన దృష్టి నీ మీద ఉంటుంది. ఏ రీతిగా పిల్లలు మీద తమ తల్లిదండ్రులకు కనుదృష్టి ఉంటుందో, ఎప్పుడు వారిని గమనిస్తూ ఉంటారో, ఎప్పుడు వారి యొక్క ఆ మాటలు విని వారికి ఏది కావాలో తల్లిదండ్రుల అవసరతలు తీరుస్తాడో, అదే రీతిగా మన పరమ తండ్రి కూడా కనుదృష్టి మన మీద ఉంచి మన ప్రార్థనలకు చెవియొగ్గి మనకు ఆన్సర్ ఇచ్చి మనల్ని నడిపించే దేవుడు అంటున్నాడు. మౌనంగా ఉండే దేవుడు కాదు మన దేవుడు. ఆయన మాట్లాడే దేవుడు, సహాయము చేసే దేవుడు, కృప చూపే దేవుడు, నడిపించే దేవుడు అంటున్నాడు. ఈరోజు ఆ దేవుడు నీ యొక్క ప్రార్థనను ఆలకించి కనుదృష్టి నీ మీద ఉంచడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. హల్లెలూయా. మరి నీవు నీతివంతుడిగా, నీతివంతురాలుగా ఉన్నావా? ఒక్కసారి పరీక్షించుకొని నీ హృదయాన్ని ఆయన రక్తంతో కడుగు. యేసు రక్తం ప్రతి పాపముల నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది, నీతిమంతులుగా చేస్తుంది. ఆ రక్తంతో కడగబడిన వారిగా, క్రీస్తు బిడ్డలుగా, క్రీస్తు మార్గంలో వెళ్ళేవారిగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.